హాయ్ అండి, ఈరోజు నేను పొట్టేలు నెత్తర పొడి చేస్తున్నానండి. చాలా మంది దీన్ని నల్ల అంటారండి. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పచ్చి రక్తం తెస్తున్నామండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, వాటర్ వేస్తానండి తగినంత. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసానండి. ఇది బాగా ఉడికించుకుందామండి. ఈ పక్క ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పుకుందాము. రెండు పక్కల బాగా ఉడకనిద్దాము. చూడండి, ఆ మాత్రం ఉడికితే చాలు. ఈ వాటర్ తీసేసుకుని చల్లగా చల్లారి పెట్టుకునేద్దాము. ఇది సన్న ముక్కలైనా చేసుకోవచ్చు, లేకపోతే పొడి అయినా చేసుకోవచ్చు అండి. చూడండి, కొద్దిగా ఎండు కొబ్బరి వేసినాను. మసాలా పొడికి మిరియాలు వేస్తున్నామండి, దానికి తగినన్ని. కొద్దిగా కారం వేస్తామండి. మిరియాలు వేసేదాన్ని ఎక్కువ కారం అవసరం లే. రెండు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి అండి. ఇది పొడి కొట్టుకుందామండి. చూడండి, ఆ మాదిరి పొడి కొట్టుకున్నాక ఈ మసాలాలోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. వెల్లుల్లి వేసేసి పొడి కొట్టుకోవాలండి. మెత్తగా కొట్టేసుకుందాము. ఎంచుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా సన్న ముక్కలు చేసి ఇందులోకి వేసుకొని బాగా మగ్గనిద్దామండి. కొద్దిసేపు మగ్గనిద్దాము, ఎక్కువ అవసరం లే. చూడండి, కొద్దిగా మెత్తబడితే చాలు. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేసే కొద్దీ నీసు వాసన అనేది ఉండదండి. కొద్దిగా పసుపు ఇందులో వేసాము కదా పసుపు, మళ్ళీ మసాలాకు పట్టాలి కదా, కొద్దిగా కొద్దిగా సాల్ట్ తక్కువ అవుతుంది కదండి, వాటర్లో ఉంటుంది. నీళ్ళన్నీ తీసేసి చూడండి, ఈ విధంగా ఉడికించుకొని ముక్కలు చేసుకున్నాను. ఇందులోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది. బాగా యాగనిద్దాము, ఎర్రగా వేగాల. చూడండి, పది నిమిషాలు పట్టిందండి. సన్న మంటలోనే మాడిపోకుండా బాగా మగ్గనిచ్చుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ పొడి చేసుకుందామండి. మిక్సీకి కొట్టుకునింది పొడి అంతా వేసేసుకొని మూడు నిమిషాలు బాగా కలబెట్టుకుంటా వేయించుకోవాలండి. ఈ పచ్చివాసన అనేది ఉండకూడదు. మూడు నిమిషాలు వేయించుదాం. చూడండి, అట్లా బాగా కలుపుకుంటా సన్న మంటలో ఒక మూడు నిమిషాల పాటు బాగా మగ్గనియాల. ఆ పచ్చివాసన అనేది పోయి కమ్మగా వాసన వస్తుంది రుచిగా తింటా అంటే. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, వేగిందండి. మూడు నిమిషాలు అయిపోయింది. స్టవ్ కట్ చేసేసుకోగా రెడీ అయిపోయింది. చూడండి, పొట్టేలు నెత్తర పొడి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఇలా చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.